సంతాపం. మృతుల కుటుంబాలకు ఆదుకుంటాం కిషన్ రెడ్డి సంజయ్ ప్రకటన. బాధిత కుటుంబాలకు అండగా ఉండండి సీఎం రేవంత్ కు ఖర్గే సూచన. సో మొత్తం దీనికి సంబంధించిన బాధ్యతలు మైనార్టీ శాఖ మంత్రి అజారుద్దీన్ కు బాధ్యతలు అప్పగిస్తూ వారి బృందం వెళ్తుందంట మొత్తానికి. సో ఎన్నికలు మరో ముఖ్య వార్త. ఎన్నికలు తొలుత పంచాయతీలకు, బీసీలకు పార్టీ పరంగా 42% సీట్లు. డిసెంబర్లోనే ఎన్నికలు పూర్తి చేసే యోచన. సుప్రీం సూచనలు, హైకోర్టు తీర్పు. 3000 కోట్లు మురిగిపోయే ప్రమాదం. వీటి వల్లే నిర్ణయం. కోర్టుల నుంచి స్పష్టత వచ్చాకే ప్రాదేశిక ఎన్నికలు. పాఠ్యపుస్తకాల్లో జయ జయ హే తెలంగాణ. అందెశ్రీ కుమారుడికి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టు. గిగ్ వర్కర్ల సంక్షేమం భద్రతకు బిల్లుకు ఆమోదం. 8, 9న Telangana rising global summit. SRC phase 2 కెనాల్కు దామోదర్ రెడ్డి పేరు. కేబినెట్ భేటీలో నిర్ణయాలు. సుదీర్ఘంగా భేటీ. ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్న పోటీకి అర్హులే. ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్న పోటీకి అర్హులే. గెజిట్ నోటిఫికేషన్ విడుదల. 10 రోజులు పంచాయతీ నోటిఫికేషన్. బీసీలకు పార్టీ పరంగా కనిష్టంగా 42%, గరిష్టంగా 60% రిజర్వేషన్లు ఇద్దాం. కేబినెట్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదన అంగీకారం తెలిపిన మంత్రి మండలి మంత్రులు. చూడండి. సో సుదీర్ఘంగా సందిగ్ధంగా మారిన స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వం పూర్తి స్పష్టతను ఇచ్చింది. ఈ ఎన్నికల ప్రక్రియను త్వరగా చేపట్టాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. అయితే గతంలో నిర్ణయించినట్లుగా ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కాకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలను తొలుత నిర్వహించాలని తీర్మానించింది. రాష్ట్రంలోని స్థానిక సంస్థలకు 3000 కోట్ల వరకు 15వ ఆర్థిక సంఘ నిధులు రావాల్సి ఉంది. వచ్చే ఏడాది మార్చిలోపు ఈ నిధులు మురిగిపోయే పరిస్థితి నెలకొంది. అందుకే అప్పటిలోగానే పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించి పాలక వర్గాలను ఏర్పాటు చేయడం ద్వారా ఆ నిధులను రాబట్టాలని నిర్ణయించింది. ఈ దృష్ట్యా పంచాయతీ ఎన్నికలను డిసెంబర్ లోపే నిర్వహించాలన్న నిర్ణయానికి వచ్చింది ప్రభుత్వం. సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. సాయంత్రం 4 గంటలకు ప్రారంభమైన సమావేశం 5 గంటలకు పైగా సుదీర్ఘంగా కొనసాగింది. ఈ సందర్భంగా పలు కీలక అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, అంతకుముందు మంత్రి వివేక్ వెంకటస్వామి మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో అన్ని వర్గాల రిజర్వేషన్లు 50%కి మించకూడదన్న సుప్రీంకోర్టు ఆదేశాలు, రిజర్వేషన్లపై హైకోర్టు నుంచి వచ్చిన ప్రభుత్వ వ్యతిరేక తీర్పు నేపథ్యంలో బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక ఎన్నికలకు, పంచాయతీ ఎన్నికలకు వెళ్లడానికి సిద్ధమైంది ప్రజాప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేబినెట్ నిన్న సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నది. ప్రజలరా, ఇకపై 3000 కోట్లు మురిగిపోకుండా పంచాయతీ ఎన్నికలు ముందుగా నిర్వహించాలని, డిసెంబర్ నెలలో ఎన్నికలు పూర్తి చేసే కోణంలో ప్రజాప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు సమాచారం అందుతుంది. ప్రజలారా, ఇన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలనే అంశం ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. అట్లా హైకోర్టు, సుప్రీంకోర్టు సూచనల మేరకు ఇంకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా వాయిదా పడిన సంగతి తెలిసిందే. ఇక మొత్తానికి ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. 2 వారాల్లోగా అంటే.